ఇవ్వండి.
లేదు, Prabhas ఉన్నాడు, మామూలుగా లేడు. క్లైమాక్స్ లో చూడండి అదిరిపోతాడు.
ఎలా అనిపిస్తుంది సినిమా చూసారు?
మొత్తం చేతే ఏమండి తన వచ్చి.
ఇండస్ట్రీ బాక్స్ ఆఫీస్ బద్దలైందన్న. Prabhas super, all characters are super good.
Super awesome awesome ఉంది.
కొత్త ఎలిమెంట్ సెకండ్ మామూలుగా లేదు.
ఇలాంటి క్లైమేట్ లో ఇదే మూవీ రావాలి. సూపర్ చంపేది మామూలుగా లేదు.
ఏం నచ్చింది సినిమాలో?
ఫైటింగ్ కానీ ఏదైనా సరే.
జై హనుమాన్.
ఎలా నచ్చింది సినిమా? నచ్చిందా నీకు?
నచ్చింది, నచ్చింది. Prabhas.
ఎవరు నటించారు మీకు సినిమాలో? ఎవరు నచ్చారు మీకు? ఎవరు యాక్ట్
Prabhas.
సినిమా రచ్చ రంబోలా అసలు అసలు మామూలుగా ఉండదు.
సినిమా ఓవరాల్?
అసలు హాలీవుడ్ కూడా ఎందుకు పనిచేయదు రచ్చ. అసలు మీరు ఇక్కడ వెయిట్ చేయడం కాదు, బెనిఫిట్ షో మీరు చూడాలి యాక్చువల్లీ.
ఇది లాస్ట్ 10 మినిట్స్ సినిమా.
అసలు మామూలు రేంజ్ కాదు, అసలు అల్టిమేట్. బాలీవుడ్ కూడా పనిచేయదు. రాజమౌళికి 10 టైమ్స్ ఉంది. సూపర్ హిట్ అసలు. కలెక్షన్స్ ఇంకా చెప్పక్కర్లేదు.
చెప్పండి, ఎలా ఉంది?
సూపర్, గ్రాఫిక్స్ బాగున్నాయి. ఆ సినిమా చూసా, చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే సూపర్.
సినిమా Prabhas కి మధ్య ప్రతి ఫైట్ ఒక్కో డైమండ్. క్లైమాక్స్ లో విజయ్ దేవరకొండ ఇచ్చి పడేశాడు. Prabhas సినిమా చాలా బాగుంది.
చెప్పండి, ఎలా ఉంది?
సూపర్ సూపర్ సూపర్.
ఏ విధంగా నచ్చింది? ఎవరు?
చాలా బాగుంది, సూపర్. అందరూ ఉన్నారన్నా, అందరూ ఉన్నారన్నా.
సినిమా అయితే సూపర్ హిట్. అర్థమైందా? ప్రజల తీర్పు మారిందంటే ప్రజల సినిమా మారినట్టే. ఎప్పుడు ఇంకా మంచి రోజులు మనకు వస్తున్నాయంటే స్టార్ట్ అయింది ఈ సినిమాతో చూపించాం. ఒక్క Prabhas సినిమాతో మంచి రోజులు చూపించేసాం. ఇక ముందు నుంచి అన్ని మంచి రోజులే మనకి. డిప్యూటీ సీఎం ఫోన్ గంట చెప్తాను నేను, ఇక అన్ని మంచి రోజులే మనకి.
కల్కి క్యారెక్టర్ ఎలా?
కలికి క్యారెక్టర్ సినిమా మొత్తం అలాగే ఉంది. ఒక్కసారి సినిమా చూసి రాజకీయం చూసి మాట్లాడిన ఎవరైనా సినిమా రాజకీయం మొత్తం చూపించారు దాంట్లో.
తీసి ఏమి పనికిరావు సినిమా ముందు. 1 ఇయర్ ముందు చాలా ట్రోల్ చేశారు. 1 ఇయర్ ముందు సినిమా చాలా ట్రోల్ చేశారు. ఇప్పుడు అందరికీ దింపాడు. నాగేశ్వర అన్న నీకు సలాం. అసలు ఇది ఇండియన్ సినిమా, గర్వపడేలా తీశాడు సినిమా.
సినిమా కాదు ఇది, కల్కి అనేది భారతం, మన భారతం, హిందువులంతా గొప్పగా చెప్పుకోగలిగిన భారతం ఇది, మన భారతం. జై భారత్, జై భారత్.
సినిమా కల్కి సినిమా చూస్తాం, ఇప్పుడే బయటకు వచ్చాం. సినిమా మటుకు మామూలుగా లేదు. ఎవరి క్యారెక్టర్ వాళ్ళకి ఇచ్చారు. విజయ్ దేవరకొండ అవని, కమల్ హాసన్ అవని, మన రాజమౌళి కానీ ఎవరైనా సరే ఎవరి క్యారెక్టర్ వాళ్ళకి ఇచ్చారు. సినిమా మటుకు మామూలుగా లేదు. నాగేశ్వర thanks చెప్పుకోవాలి. పోయితే ఇదే సంవత్సరం, ఆ సంవత్సరం మనకి ఆదిపురుష్ అని రిలీజ్ అయింది. ఆదిపురుష్ ఎలా ఉందో కూడా అసలు మనం ఊహించుకోలేకపోయాం. ఇప్పుడు ఈ సినిమా కల్కి సినిమా అంతకు మించి ఉందండి. బాహుబలి రికార్డులు కాదు, త్రిబుల్ ఆర్ రికార్డులు కూడా బద్దలు కొట్టబోతుంది త్వరలో.
ఎవరెవరు నటించారు సినిమాలో? ఎవరెవరు?
సినిమాలో నటించింది కమల్ హాసన్ గారు, అమితాబ్ బచ్చన్ గారు, మన ప్రభాస్ గారు, దీపికా పడుకునే, రాజమౌళి కూడా ఉన్నారు అందులో, ఆర్జీవి గారు కూడా ఉన్నారు అందులో, విజయ్ దేవరకొండ కూడా ఉన్నారండి. విజయ్ దేవరకొండ కూడా ఉన్నారు.
వాళ్ళ యాక్షన్ ఎలా ఉంది?
వాళ్ళ యాక్షన్ మామూలుగా లేదు, ఇంతకు మించి ఉంటుంది వాళ్ళ యాక్షన్. అంతకు మించి ప్రభాస్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఏ విధంగా నచ్చింది టోటల్ ఓవరాల్?
టోటల్ వాళ్ళుగా ఎలా చూపించాలో సినిమా మట్టుకు మామూలుగా లేదు. మీరు వచ్చి థియేటర్లో వచ్చి చూడాలి.
చివరి 10 నిమిషాలు గూస్ బంప్స్ అనిపించాయి.
లాస్ట్ లో మాత్రం పూర్తి అంశం మామూలుగా లేవు. ఎలా ఉన్నాయంటే మీరు కళ్ళారు చూస్తే ఆ అద్భుతం మామూలుగా ఉండదు మీకు.
ఉదయం నుండి కొంతమంది ఇలా మీరు అన్నట్టుగా ఇందాక నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు. అసలు ఏంటి, ఏ విధంగా ఉంది సినిమా చూశారు కదా?
నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం అంటే అదే చెప్తా ఉండేది. పనికి మాలిన వ్యక్తులు కొంతమంది ఉంటారన్న, వాళ్ళకి సినిమా పట్ల బాధ్యత కానీ సినిమా అంటే అవగాహన కానీ ఉండదు. దానివల్ల నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు. వాస్తవానికి సినిమా మరో అవతార్ను మించి ప్రభాస్ని కొట్టేటోళ్ళు లేడన్న ఇండియాలో. ఇండియాలో కాదు, కంట్రీలో కాదనా, మన వరల్డ్లోనే ప్రభాసం కొట్టేటోళ్ళు లేడు. ఈ సినిమా ఆ స్థాయికి ప్రభాసం తీసుకెళ్తుందని నేనైతే ప్రగాఢంగా నమ్ముతా ఉన్నా. ఎందుకురా అంటే కల్కిలో ఆ దమ్ముంది. కల్కి అంటే భారతీయుడు, భారతీయుడు అంటే కల్కి. ఆ దమ్ము కల్కికి ఉంది. ఖచ్చితంగా ఇది ఓ రేంజ్ రికార్డును సృష్టిస్తుంది.
ఎలా ఉంది సినిమా ఓవరాల్ గా చూసారు కదా మీరు, సినిమా స్టోరీ మెయిన్ లైన్?
Cinema అంతా ఒక ఎత్తన, చివరి 10 నిమిషాల్లో ప్రభాస్ క్యారెక్టర్ రివీల్ చేస్తాడు చూసావా, ఆ 10 నిమిషాలు సినిమాకు ప్రాణం పోసేసింది. ఆ 10 నిమిషాల కోసం 10 సార్లు చూడొచ్చు సినిమా.
ఎలా అనిపించింది మిగతా వారి క్యారెక్టర్స్ కానీ సినిమాలో?
హైలైట్ అన్న. అశ్వత్థామ క్యారెక్టర్ చేసిన అమితాబ్ను కొట్టేటోళ్ళు లేడు. ఇప్పటి వరకు అమితాబ్ వేరు, ఇక పైన కల్కి యూనివర్సిటీలో మనం చూసే అమితాబ్ వేరు. అమితాబ్ అంటే ఇక్కడ మన ఆంధ్రాలోనే కాదు, మన సౌత్ లో పెద్దగా ఎవరికి పరిచయం లేని పదం. నార్త్ లో ఆయన ఎంత సూపర్ స్టార్ అన్న అయి ఉండొచ్చు, కానీ ఈ సినిమా తర్వాత అమితాబ్ బచ్చన్ ను కూడా సౌత్ లో చాలా గౌరవిస్తారు. ఆయన పోషించిన పాత్ర అటువంటిది. ఆ పాత్రకు ఆయన ప్రాణం పెట్టేశాడు. ఇంకా రెబల్ స్టార్ ప్రభాస్ గురించి చెప్పాల్సిన పనే లేదు. దీపికా పడుకోనే ఎవరైనా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ కి ప్రాణం పోశారు. అసలు ఇది సినిమా కాదు, సినిమాని మించి ఒక ఇండియన్ గా ప్రౌడ్ మూమెంట్ ఇది. కల్కి is a proud moment of Indian cinema. Nag Ashwin మామూలు వ్యక్తిగా దీన్ని చిత్రీకరించలే, భారతీయతను మరో ఎత్తుకు తీసుకెళ్లే లెవెల్లో చిత్రీకరించినాడు.
అవును, హిందుత్వంలోంచి పుట్టిందే కల్కి కథ కదా. మరి సనాతన ధర్మం అంటే ఏంది? ధర్మం ఒకవైపు ఉంటే సనాతన ధర్మం ఇంకో వైపు ఉండదు కదా. ధర్మం వైపే సనాతన ధర్మం ఉంటుంది. ఈ మట్టి సనాతన ధర్మం నుంచి పుట్టింది. హిందుత్వం అనేదే ఓ గొప్ప పదమన. దాంట్లో మనం ఉన్నందుకు, భారతీయులు అయినందుకు, మన హిందుత్వం గురించి కల్కి అనే ఓ సినిమా రావడం, దాంట్లో కర్ణుడిగా ప్రభాస్ కనిపించడం మామూలు విషయం కాదన్న.
మిగతా నటుల యొక్క పాత్ర ఏ విధంగా ఉంది?
చంపేశాడు. అద్భుతం అన్న. ఏ క్యారెక్టర్ కానీ తీసేసేదానికి లేనంత గొప్పగా చేశారు.
తెలుగు నటులు ఎవరెవరు ఉన్నారు?
తెలుగు నటుల చెప్పాలంటే కేరళకు చెందిన శోభన గారు తెలుగు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఇంకా కమల్ హాసన్ గారు అందరికీ తెలుసు. ఇక్కడ తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం అని ఏం లేదన్న. వాళ్ళ వాళ్ళ పాత్రకు వాళ్ళ వాళ్ళు న్యాయం చేశారు. ఇప్పుడు భాషల సరిహద్దులు చెరిగిపోయినాయి. ఏ నటునైనా ఇక్కడ జెండా ఎగరేయచ్చు. అలానే మనోడు దేశం మొత్తం జెండా ఎగరేస్తున్నాడు. ప్రభాస్ అంటే ఈ రోజు ఇండియా వైజ్ గా తెలియనోళ్ళు లేడు, అవునా కాదా? ప్రభాస్ వరల్డ్ రేంజ్ అన్న. వరల్డ్ లోనే టాప్ యాక్టర్స్ లిస్ట్ లో ఏదో ఓ రోజు నిలబడే పేరు ప్రభాస్.
సినిమా చూసినందుకు మీకు ఓవరాల్ గా సాటిస్ఫాక్షన్ అనిపించిందా?
మామూలు సాటిస్ఫాక్షన్ కాదన్నా. మళ్ళీ నైట్ 9:30 షోకి నాకు టికెట్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ షో 7 o'clock చూసేసాను కదా, 9:30 షోకి మళ్ళీ వచ్చి చూస్తా విత్ ఫ్యామిలీ.